రామగుండం నియోజకవర్గం పాలకుర్తి, బసంత్ నగర్ గ్రామాలల సోమవారం రోజు ఉదయం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా Peddapalli parliament Congress party M P అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా ఉపాధి హామీ కూలీలను, గ్రామ ప్రజలను కలుస్తూ మే పదమూడవ తేదీన కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేయాలని కోరిన రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్. పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్, పత్తిపాక, కుక్కలగూడూరు, బండలవాగు కోసం మూడు వందల యాభై కోట్లతో అభివృద్ధి చేస్తాం. గతంలో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకులు ప్రజలను నిండా ముంచారని, అదే కాకుండా ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడగడానికి ప్రజల వద్దకు తిరుగుతున్నారో ఆత్మవిమర్శన చేసుకోవాలని అన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీన రైతులకు రెండు లక్షల రుణమాఫీ, వర్షాకాలం పంట నుండి రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తాం. స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ ఆధారంగా ప్రతి పంటకు మద్దతు ధరతో పాటు చట్టబద్ధత కల్పిస్తాం. ఉపాధి హామీ పథకాన్ని దేశంలో ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ప్రధాని నరేంద్ర మోడీ పది సంవత్సరాలుగా ఉపాధి హామీ పథకం కింద నిధులు తగ్గించారు తప్ప కనీసం పని దినాలు కూడా పెంచలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వంద రోజులు ఉన్న ఉపాధి కూలీ పని దినాలను రెండు వందల రోజులు, రోజువారీ కూలీ నాలుగు వందలకు పెంచుతాం. మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి మండల నాయకులు, ఉపాధి హామీ కూలీలు, రైతులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు సర్పంచ్ సమ్మయ్య గారు, శంకరన్న గారు, ఒక స్థానిక ఎమ్మెల్యేని తెచ్చుకున్నాం. గతంలో ఏ రిజర్వేషన్ ఉన్నప్పుడు ఇప్పటి వరకు కూడా స్థానికుడు ఎవ్వడికి అవకాశం ఇవ్వలే. మొదటి స్థానికుడిని నేనే కాబట్టి గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఒక్క నయా పైసా తేకుండా నిర్లక్ష్యం వహించి అతిపెద్ద నగరంగా మారాల్సిన మన ఊర్ను చిన్నగా ఇలా ఉపాధి లేకుండా, పని లేకుండా, ఈ ప్రాంత అభివృద్ధి లేకుండా జరగడానికి కారణం దానివల్ల కూడా జరిగిందని నేను భావిస్తా ఉన్నా. కానీ ఇక భయపడాల్సిన అవసరం లేదు. ఇలా మీ కుటుంబ సభ్యుడు, మీ స్థానికుడు, మీ రక్షకుడు వచ్చిండు, నమ్మకంగా చెప్తా ఉన్నాం. ఇలా మూడు నెలల ఇరవై రోజులు ఇలా ప్రభుత్వం వచ్చి, కానీ ఇరవై ముప్పై రోజుల నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చి మూడు నెలలుగా ఏం పని చేయలేకపోతున్నాం. కానీ ఇక తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో ఎప్పుడు లేని విధంగా పదిహేను సంవత్సరాల నుంచి నయా పైసా రాని ప్రాంతానికి ఇలా రెండు వందల అరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చినామని చెప్పి గర్వంగా చెప్తున్నాం. నిధులు ఇవాళ మన పల్లె ప్రాంతానికి ఈ ఒక్క మండలానికే పన్నెండు కోట్ల రూపాయలు డిఎంఎఫ్టి, రెండు కోట్ల రూపాయలు ఈజీఎస్, పద్నాలుగు కోట్లతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, రోడ్లు డ్రైనేజ్ చేయడానికి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఒక రోడ్డు కేశవరాం నుంచి తక్కలపల్లి సమ్మక్క దాకా నాలుగు కోట్లతో పెద్ద రోడ్లు వేసే కార్యక్రమం పెట్టినా ఇక్కడ ఎవ్వరికి కూడా ఇలాంటి ఇబ్బంది రాకుండా, దాంతోపాటు ఇతర గ్రామాలకి ప్రతి గ్రామానికి దాదాపుగా అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, కుక్కలగూడూరుకి అయితే కోటి రూపాయలు, అదే మాదిరిగా మంచి నీళ్లకు, తర్వాత ఇతరత్ర నాకు సంబంధించిన పది లక్షల పది కోట్ల రూపాయల్లో మరి ప్రతి గ్రామానికి ఐదు ఐదు లక్షల చొప్పున దాదాపు రెండున్నర లక్ష కోట్లు, అవి కూడా అంటే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు కోట్ల రూపాయలు ఈరోజు ఈ మండలానికి అభివృద్ధికి ఇచ్చినాం. పక్క మండలానికి ఇరవై కోట్లు ఇచ్చినాం. ప్రతి మనం మేమందరం కూడా కోట్లాడింది మన నీళ్లు మనకు కావాలని పోరాటం చేసినాం. మీరందరూ కూడా నాకు సహకరించారు, నన్ను ఆదరించారు, ఆహ్వానించారు, నాతో పాటు కదం కదం కలుపుతూ ముందుకు నడిచారు. ఇవాళ పది సంవత్సరాల రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎల్లంపల్లి భూములన్నీ కూడా మనం త్యాగం చేసి మొత్తం తెలంగాణకు ఇవాళ నీళ్లు అనుకుని ఉన్న మిగులు భూములకు మనకు నీళ్లు రావాలంటే రాజశేఖర రెడ్డి గారు ఒక్క మాట చెప్పారు, మీ ప్రాంతానికి నీళ్లు ఇచ్చిన తర్వాత తీసుకుపోతా అన్నారు.
పాయింట్స్ అన్ని కోట్లు చెప్తాను, పాయింట్స్ రాసుకో.
పాపం ఆయన చనిపోయిన తర్వాత, వెంకటస్వామి గారు చనిపోయిన తర్వాత పట్టించుకున్న నాదు లేక ఈ ప్రాంతానికి నీళ్లు రాలేదు. రెండు వందల యాభై కోట్లతో పాటు ఒక ఎల్లంపల్లి బండలవాగు ప్రాజెక్టు వచ్చే నెలలో ప్రారంభం చేస్తాం. ఆ ప్రాంతానికి కుక్కలగూడూరు, పుట్నూరు, జయ్యారం దాకా నీళ్ళు ఇస్తామని చెప్తా ఉన్నా. రెండో ప్రాంతం ఇక్కడ పాలకుర్తి ఎల్లంపల్లి లిఫ్ట్ మొన్న ధర్మాపూర్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు స్వయంగా డిక్లేర్ చేసినారు మూడు వందల యాభై కోట్లతో. అంటే అటు రానాపురం, ఆ పైన ఎలకలపల్లి, గుంటూరుపల్లితో పాటు అక్కడ అందుకులపల్లి నుంచి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి రామారావుపల్లి, కొత్తపల్లి, జీడినగర్, కేశవరాం, పాలకుర్తి, తక్కలపల్లి, కొత్తపల్లి, పుట్టూరు, జయ్యారం ఇంకా కిందికి పోయేదాకా కూడా, ఇంకా అటు పైకి పోయేదానికి పూర్తిగా నీళ్లు లిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం ఒక్క పంటకు కాదు, రెండు పంటలతో పాటు అదనంగా మూడోది మొక్కలు, కూరగాయలు వేసుకునే కూడా సరిపోయేటువంటి నీళ్లు ఇచ్చే కార్యక్రమానికి ఇవాళ రూపకల్పన చేసినాం. మూడు వందల యాభై కోట్లతో దాన్ని తీసుకొస్తా ఉన్నాం. ఆగస్టు పదిహేను తర్వాత ఆ పని కూడా ప్రారంభం అవుతుందని చెప్పి మీ అందరికీ గర్వంగా చెప్తా ఉన్నా. ఇక్కడున్న ప్రతి ఒక్క రైతు బిడ్డ గర్వంగా చెప్పుకోవచ్చు, మా నాయకుడు మా కుటుంబ సభ్యుడు వచ్చిండు, మా పొలాలకు నీళ్లు వస్తున్నాయి, పండించిన పంటకి ధర వస్తుంది, ఒక్క గింజ కోత లేకుండా ఈ రోజు కొంటా ఉన్నారు. దానికి నిదర్శనం ఈ రోజు వడ్ల కల్లాల దగ్గరికి వెళ్తే కనబడుతుందని. ఎవడైనా అధికారి, ఎవరైనా మిల్లర్, ఎవరైనా అడ్డుపడితే మొన్ననే చూసిర్రు, ఈ నాయకులు ఉన్నారు, చక్కగా వాళ్ళను జైలుకు పంపించిన, పోలీస్ స్టేషన్లో పెట్టిన. ఒకడు రమేష్ అనేటోడు, ఒకడు రాములు అనేటోడు, రాము రమణ అనేటోడు, ఇద్దరిని కూడా జైల్లో పెట్టడం జరిగింది. నిన్న కూడా ఈయన జేసీతో కలెక్టర్తో మాట్లాడి ఓపెన్ స్పీకర్లో మాట్లాడి ఒకే ఒక్క మాట చెప్పినాం.
చేసి ఇద్దరు మాట్లాడారు. మీటింగ్ పెట్టిండు.
ఇవాళ మిల్లర్లని నలభై రెండు నలభై ఒకటి పాయింట్ రెండు రెండు వందల గ్రాముల కంటే సంచితో సహా ఎక్కువ తీసుకుంటే అదే మాదిరిగా ఒక గింజ లేకుండా ఏ గ్రేడ్ ఉంటే ఏ గ్రేడ్, కామన్ ఉంటే కామన్ అక్కడే చూసి ట్రక్ షీట్ లో రాసి సంతకం పెట్టుకున్న తర్వాత ఇంకెవడో మిల్లరనో ఇంకెవడనో నాటకాలు ఆడితే చక్కగా జైలుకు పంపుతామని చెప్పినాం. ఇలా అధికారులందరూ కూడా
మాట్లాడిన తర్వాత రామున్న.
మేము మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి అందరికీ రామగుండం నియోజకవర్గంలో ఏ తప్పు జరిగినా క్షమించేది లేదు, ఎవరైనా చేస్తే అక్కడి శాసన సభ్యుడు మరి ఊరుకోడు, అక్కడ రైతు కంట నీరొస్తే మేము ఏం చేయలేం, చక్కగా తీసుకుపోయి జైల్లో కూర్చోబెడతాడని చెప్పిండట. మరి ఆ చెప్పకపోయినా కూడా చేసే పని అదే. అచ్చ బిడ్డ తర్వాత పోతారా అంటే అక్కడ ఇక్కడ బస్ వస్తుందా, ఆ బస్ స్టాండ్కి ఎక్కి బస్ స్టాండ్ లో దిగి బస్ ఎక్కి చక్కగా నా ఇంటి ముంగట దిగుతుంది. ఇవాళ పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు నేనుంటా, లేకుంటే అక్కడ ఆఫీసర్లు ఉంటారు. ఎవరికొకరు చెప్పండి, నేను పాలకుర్తి నుంచి వచ్చిన, పలానా ఊరు నుంచి వచ్చిన అని ఒక కాగితం రాసి ఇచ్చిపోండి. మీకు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎక్కడి నుంచి అయినా మీకు ఫోన్ చేస్తాడు. ఎవరైతే ఎవరైతే నా దగ్గర తీసుకురారో, ఒకవేళ అశోక్ తీసుకురాకపోతే అశోక్ ప్లేస్ లో ఇంకో అధ్యక్షుడు వస్తాడు. ఇది నిజం. ఇక వేరే వాడు ఎవడైనా మోసం చేస్తే మీ యొక్క నష్టం జరిగితే వాడు చక్కగా శ్రీకృష్ణ జన్మస్థానానికి పోతాడు. ఇది నిజం. శ్రీకృష్ణ జన్మస్థానం ఎక్కడమ్మా? ఏలేదా తెలుసా? అది తెలుసా? ఎవరి దగ్గర? బాగా కరెక్ట్ చెప్పిన ఆయన, సూపర్. మరి అక్కడికి పంపే కార్యక్రమం నేను ఖచ్చితంగా చేస్తా. దాంట్లో రామగుండం ఈరోజు చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మా మంత్రి శ్రీధర్ బాబు గారు మరి నా నాతో పాటు ఉండి ఈ ప్రాంతాల్లో ప్రతి ఒక్క సంక్షేమం నేను చేస్తున్న పోరాటానికి సహకరిస్తా ఉన్నారు. మీ అందరికి చెప్తా ఉన్నా, ఇలా గవర్నమెంట్ వచ్చినాక ఆరు గ్యారెంటీలు మాట ఇచ్చినాం. కోతి ఏడ కనబడితే ఆడ కేసీఆర్ ఫోటో పెద్దగా చేసి పెట్టు, భయపడి మళ్ళా రాదు.
అమ్మా అత్తలేవు అటు.
బంద్ అయిపోయినాయి.
నిన్న డిఆర్ఓలు పెట్టుకున్నారు, అటు వస్తలేవు.
కొంచెం దానికి ఇంకా అటు ఇటు మామూలు తయారు చేసేస్తారు పనులు.
లే లే, లే.
దేవుడికి ఉన్నాడు. కొందరు రాముడు పేరు చెప్పుకొని వస్తారు దొంగలు, రాజకీయ నాయకులు. వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాలి. గ్యాస్ ధర పన్నెండు వందలు పెంచారు, పెట్రోల్ ధర పెంచారు, డీజిల్ ధర పెంచారు.
వినరమ్మా, వినండి వినండమ్మా వినండి.
మనం పోయే రైలును ప్రైవేట్ వాళ్ళకి అమ్మారు, మనం పోయే విమానాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మారు.
అమ్మా వినండి, తొమ్మిది వందలు కాదు, వినండి.
యుద్ధం యుద్ధం చేసేటువంటి సైనికుల విమానాలు, యుద్ధం చేసే పడవలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఇవాళ దేశంలో ఎల్ఐసి మనం కట్టుకున్న ఎల్ఐసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారు. బ్రిటిష్ వాళ్ళేమో దోచుకపోతే మన తాతలు ముత్తాతలు పోరాటం చేసి స్వతంత్రం తెస్తే ఇలా దేశాన్ని ఇంత పైన పెడితే ఆ దేశాన్ని అమ్మేస్తాడు. ఇలా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం, కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారు అంబేద్కర్ గారికి అవకాశం ఇస్తే బ్రహ్మాండమైన రాజ్యాంగాన్ని తెచ్చిండు. ఆ రాజ్యాంగంతో ఒక దళిత నాయకుడు కార్పొరేటర్ అయిండు, ఒక దళిత నాయకుడు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పోతుంది, రిజర్వేషన్లు పోతాయి. ఇలా దళితులు ఉండరు, బీసీలు ఉండరు, ముస్లిం ఉండరు, క్రిస్టియన్ ఉండడు, ఏ ఒక్క రిజర్వేషన్ ఉండదు. డబ్బున్నోడే ఉంటాడు. పేదవాడి నోట్లో మన్ను కొట్టే కార్యక్రమానికి ఇవాళ బీజేపీ కుట్రతో వస్తాంది. రైతుల మీద దాడి చేస్తూ ఢిల్లీలో మా పండించిన ధరకు ధర పెరగాలి, మాకు న్యాయం చేయాలంటే రైతులను చంపేసి రైతు మీద చట్టం తెచ్చిండు, రైతులు మాట్లాడొద్దని. ఇలా కార్మికులు మాట్లాడితే కార్మికులు కూలీలుగా ఉండాలి కానీ ప్రశ్నించడానికి హక్కు లేదు, పన్నెండు గంటలు కాదు పదిహేను గంటలైనా పని చేయాలంటా ఉన్నాడు. ఇలా చికాగోలో పోరాటం అయింది, కార్మిక ఎంతో మంది బలైన చేసుకుంటాం.
చికాగో అంటే అమెరికా, అక్కడ పోయి
ఎనిమిది గంటల పనికి, తర్వాత సరైన గౌరవానికి, సరైన పనికి, సరైన వేతనానికి ఇవాళ మనం పోరాటం చేస్తే అవి కూడా ఉండొద్దని చట్టం తెచ్చిండు. ఎవరైనా యూనియన్ పెట్టి కొట్లాడితే ఇక్కడ మనోహర్ రెడ్డి, ఇక్కడ సమ్మయ్య కొట్లాడుతున్నారు. నెక్స్ట్ టైం బీజేపీ వస్తే ఎవరు వీళ్ళు పోయి జిందాబాద్ కార్మికుడు అన్నాడు అనుకో, ఇద్దరు కూడా సంవత్సరం సంవత్సరం జైల్లో పోతారు. ఆ రకంగా చేస్తా ఉన్నారు. మరి ఒక్కసారి ఆలోచించాలి. వారికి మద్దతు పలుకుతూ మొన్నటి దాకా మనల్ని మోసం చేసిన కొలువులు వచ్చినాయా? ఏ ఒక్కరికి రాలే. డబల్ బెడ్రూమ్లు ఇస్తానని ఇచ్చిండా ఎవరికైనా? పాల వడ్డీ ధరలు పెంచిండు, తగ్గేలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు వచ్చినాక మీరు ఇచ్చిన ప్రజాస్వామ్య తెలంగాణ ఇలా తెచ్చుకున్నారు. మీ దగ్గరికే ప్రభుత్వం వస్తుంది. ఇలా మేము ఆరు గ్యారంటీలు ఇచ్చినాం, ఒక గ్యారంటీ పూర్తి చేసినాం.
అమ్మ అమ్మ
అమ్మ విన, గ్యారంటీలు ఐదు పూర్తి చేసినాం.
పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. రెండు వందల కరెంట్ యూనిట్ ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఐదు వందలకే గ్యాస్ ఇస్తా ఉన్నాం. ఐదు వందల గ్యాస్ లో కొంతమంది ఆన్లైన్ లో కాని వాళ్ళు ఉన్నారు.
నైన్
ఎలక్షన్ల కోడ్ వచ్చింది కాబట్టి ఆ తొమ్మిది వందల రూపాయలు ఎవరైతే కడుతున్నారో అవన్నీ కూడా తిరిగి ఆరో తారీఖు నుంచి తిరిగి మీకే వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా.
నాలుగు వందలు తిరిగి వస్తుంది.
తిరిగి రాకపోతే నన్ను అడగండి, నేను చెప్తా ఉన్నా. ఐదు వందలకు గ్యాస్ ఇస్తా ఉన్నా. దాంతో పాటు ఇలా ప్రతి ఒక్క పేదవాడికి ఇండ్లు కట్టించడానికి సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇల్లు నా దగ్గర ఉన్నాయి. పదిహేను వందల ఇల్లు కార్పొరేషన్లో కడతా, వెయ్యి ఇల్లు రూరల్లో కడతా.
మీకు ఇస్తారు.
అంటే ఈ ప్రాంతానికి ఐదు ఐదు వందలు సంవత్సరానికి కానీ కట్టించే కార్యక్రమం. కనుక పేదవాళ్ళు ఉంటే, ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే వారిని వెతికి వెతికి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం.
నువ్వు అడిగినావు కదా ఇల్లు.
అదే మాదిరిగా భూమి కూడా లేకపోతే.